Tejas light combat aircraft. ఇది కేవలం ఒక యుద్ధ విమానం కాదు. నమస్తే, welcome to Taja Stream Studio. Tejas 140 కోట్ల భారతీయుల ఆత్మగౌరవం, ఆత్మనిర్భర్ భారత్కు నిలువెత్తు నిదర్శనం. ఆకాశంలో అది గర్జిస్తుంటే ప్రతి భారతీయుడి గుండె ఉప్పొంగుతుంది. కాని ఈరోజు ఆ గర్వం కన్నీటి పర్యంతమైంది. ప్రపంచానికి మన సత్తా చాటాల్సిన దుబాయ్ ఎయిర్ షో వేదిక మన ధీర జవానికి వీడ్కోలు వేదికగా మారింది. దేశం కోసం ప్రాణాలర్పించిన ఆ వీరుడి కథ, అసలు దుబాయ్ గడ్డపై ఏం జరిగింది? ఒక నిజమైన భారతీయుడిగా ఈ విషయం మీరు తప్పక తెలుసుకోవాలి. నవంబర్ 21, 2025 ప్రపంచం మొత్తం దుబాయ్ ఎయిర్ షో వైపు చూస్తోంది. 115 దేశాలు, 1000కి పైగా కంపెనీలు పాల్గొన్న ఈ వేదికపై భారత్ గర్వంగా తలెత్తుకునేలా మన తేజస్ గాల్లోకి ఎగిరింది. కాని కొద్ది నిమిషాల్లోనే ఆ గర్వం విషాదంగా మారింది. దుబాయ్ గడ్డపై మన తేజస్ యుద్ధ విమానం కుప్పకూలింది. అసలక్కడ ఏం జరిగింది? పాకిస్తాన్ దీనిపై ఎందుకు విషం చిమ్ముతోంది? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అదొక క్లిష్టమైన మాన్యువర్. గాల్లో అత్యంత వేగంగా ప్రయాణిస్తూ నెగటివ్ జీఫోర్స్ టర్న్ తీసుకుంటున్న సమయంలో విమానం అదుపు తప్పింది. గ్రౌండ్ లెవెల్ని రీచ్ అయ్యేలోపే క్రాష్ అయ్యింది. ఈ దుర్ఘటనలో మన Indian Air Force ధీశాలి వింగ్ కమాండర్ Namansh Syal అక్కడికక్కడే వీరమరణం పొందారు. దేశం కోసం ప్రాణాలర్పించిన ఆ వీరుడికి మనందరి తరపున అశ్రునివాళి అర్పిద్దాం. అయితే ఈ ఘటన తర్వాత మన పొరుగుదేశం పాకిస్తాన్ తన బుద్ధిని చూపించుకుంది. ఒకపక్క భారత్ బాధలో ఉంటే కొంతమంది పాక్ సీనియర్ జర్నలిస్టులు సోషల్ మీడియాలో విషం చిమ్మారు. భారత్ మమ్మల్ని చూసి నేర్చుకోవాలి, పాకిస్తాన్ కన్సల్టెంట్లను నియమించుకోవాలి అంటూ వెటకారపు కామెంట్స్ చేశారు. కాని పాకిస్తాన్లోని స్ట్రాటజిక్ ఫోరం మాత్రం పైలట్ మరణం పట్ల సానుభూతి తెలిపి ఇది ఏ దేశ పైలట్కైనా జరగరాని ప్రమాదం అని హుందాగా స్పందించింది. మిత్రులారా, ఈ ప్రమాదం వల్ల తేజస్ పనికిరాదు అని అనుకుంటే పొరపాటే. గత 24 సంవత్సరాల చరిత్రలో తేజస్ కుప్పకూలడం ఇది రెండోసారి మాత్రమే. 2024లో రాజస్థాన్లో జరిగిన టెస్టింగ్ క్రాష్ తరువాత ఇదే పెద్ద ఇన్సిడెంట్. ఇది కేవలం ఆ సమయానికి జరిగిన సాంకేతిక లోపం లేదా ప్రమాదకరమైన విన్యాసం వల్ల జరిగి ఉండొచ్చు. కానీ తేజస్ సత్తా తక్కువేం కాదు. ఇండోనేషియా వంటి దేశాలతో జరగాల్సిన రక్షణ ఒప్పందాలు అనగా డిఫెన్స్ డీల్స్ యథావిధిగా కొనసాగుతాయని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం దీనిపై దర్యాప్తు జరుగుతోంది. త్వరలోనే అసలు నిజం బయటకొస్తుంది. ప్రమాదాలు సహజం, కానీ వాటిని అధిగమించి ముందుకు వెళ్లడమే భారతీయుల నైజం. వింగ్ కమాండర్ Namansh Syal త్యాగం వృధాపోదు. మన డిఫెన్స్ సిస్టమ్ మరింత బలోపేతమవుతుంది. ఈ వీరుడికి నివాళిగా కామెంట్స్లో జై హింద్ అని టైప్ చేయండి. డిఫెన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.